ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. గురువు వృషభం నుంచి మిథునంలోకి మారబోతున్నారండి. కాబట్టి ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. మేషరాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతవరకు అనుకూలత, అలాగే ఆర్థికంగా కూడా వీరికి కొంత పురోగతి ఉంటుంది. దీంతో పాటు వీరి తల్లిదండ్రులతోటి కొంతవరకు వీరు సమయాన్ని గడపటము, అలాగే వారికి సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చూసుకునే అవకాశాలు అనేవి వీరికి కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి ద్వితీయంలోకి గురువు రాబోతున్నారు. సో సాధారణంగా వీళ్ళ ఆలోచన ధోరణి అంతా కూడా పాత రుణాలు తీర్చేయాలి, శత్రువులు లేకుండా చూసుకోవాలి, ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి గురించి వీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే దానికి సంబంధంగానే వీరికి కొంత పురోగతి అనేది కూడా కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు కోర్టు విషయాలు లాంటివి ఏమైనా ఉన్నా, లేకపోతే కొంతవరకు ఏవైనా సరే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నీ కూడా దాటేందుకు వీరికి అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. సో వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆర్థికాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, ఉద్యోగ వ్యాపారాభివృద్ధి, అలాగే దీంతో పాటు ఎటువంటి ఇబ్బందులు అయితే కలుగుతున్నాయో ఆర్థికంగా కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ, కోర్టు పరంగా కానీ, ఇలాంటి వాటిని కూడా మీరు నెమ్మదిగా దాటేందుకు ప్రయత్నిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం ఇక్కడ ప్రధానంగా మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి అసలు రాశిలోకి గురువు వస్తున్నాడు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలండి. గురువు రాశిలోకి వచ్చినా కూడా ఆయన ఇచ్చే ఫలితాలు ఏమిటి అని అంటే, వివాహం కాని వారికి వివాహము, ఉద్యోగానికి సంబంధించి మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఇవ్వబోతున్నాడు ఆయన. ఇంకా అసలు ఇందులో డౌటే లేదు. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా కొంతవరకు అనుకూలత అనేది ఇస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మెయిన్గా ఏంటి అని అంటే, ఈయన సంతానానికి సంబంధించి కూడా ఇప్పుడు విద్యార్థులే ఉన్నారనుకుందాం, వారు కష్టపడి చదువుతారు, కష్టపడి పరీక్షలు రాస్తారు. అయితే వారికి ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ రాకపోవచ్చు, ఆర్ ఎక్స్పెక్టెడ్ ఫీల్డ్ వాళ్ళు ఏ ఫీల్డ్లో అయితే వాళ్ళు చదవాలనుకుంటున్నారో ఆ ఫీల్డ్లో వాళ్ళకి అక్కడ ఆ అడ్మిషన్ రాకపోవచ్చు. సో ఇలాంటివి ఉండే అవకాశాలు కొంతవరకు ఉంటూ ఉంటాయి. సో 50% పాజిటివ్ రిజల్ట్ తోటే ముందుకు వెళ్ళండి. 50 కూడా అక్కర్లా, 75% పాజిటివ్ రిజల్ట్ తోటి వెళ్ళండి. ఒక 25% మాత్రం ఆయన నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. సంతాన పరంగా లేదా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త వహించాలి. మీ సంతానం అంటే మీ విద్యార్థులు గనక ఎవరైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నా లేకపోతే ఇంకేదైనా వెళ్తున్నా వారు కూడా వారికి వస్తుంది, but not up to their expectations, లేదా వారు అనుకున్న విధంగా వారికి ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా వారికి వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఆశించిన విధంగా సంబంధాలు రాకపోవడం కానీ, లేకపోతే అక్కడ ఏదో ఒక కొంచెం తిరకాసు ఉండే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. భాగస్వామ్యంలోకి వెళ్ళాలనుకుంటున్న వారికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్న వారికి కూడా బాగానే ఉంటుంది. దీంతో పాటు మంచి పనులు చేయాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. దైవ సంబంధంగా ఉండే కార్యక్రమాల వైపు ఎక్కువగా ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా వారికి కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. అందులో పురోగతి కూడా ఉంటుంది, అందులో కొంతవరకు ఇబ్బంది పడే పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇవి కొంచెం మీరు గమనించుకోండి. బట్ చాలా వరకు కూడా గురువు మార్పుని కొంత పాజిటివ్గానే తీసుకుంటూ వెళ్తాం కనుక తప్పనిసరిగా అనుకున్న విధంగా ఆయన మార్పులు ఇస్తాడనే మనం కోరుకుందాం. ఇంకా మనం కర్కాటక రాశి వారి ఫలితాలను చూద్దాం. ద్వాదశంలోని గురువు ఎప్పుడూ కూడా అంత మంచి ఫలితాలను ఇవ్వడండి, ఖర్చులను ఎక్కువగా పెంచుతూ ఉంటాడు. దీంతో పాటు మీ యొక్క ఆరోగ్యం గురించి కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ కనపరచాల్సి ఉంటుంది. అలాగే కొంచెం కోర్టు విషయాలు ఇలాంటివన్నీ కూడా కొంచెం వాయిదా పడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీటితో పాటు వైద్య సంబంధంగా ఖర్చులు ఎక్కువగా భరించాల్సిన పరిస్థితులు ఉంటాయి. అయితే మీరు గనక కొంత విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే ఏదైనా సరే ఒక హాలిడే ట్రిప్ ఇలాంటి వాటికైతే అనుకూలంగా ఉంటుంది. అలాగే దైవ సంబంధమైన కార్యక్రమాలు వీటితో పాటు కొంతవరకు మీరు మంచి పనులు చేయడానికి మాత్రం ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. ఆశ్రమాలకు వెళ్ళటం, మఠాలకు వెళ్ళటం, పీఠాలకు వెళ్ళటం ఇలాంటి వాటిపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది మీకు. అలాగే అలాంటి వాటి వైపు కొంచెం మక్కువ చూపించటం, అక్కడికి వెళ్ళి ఉండటం, తీర్థయాత్రలు చేయటం, దైవ దర్శనాలు, నదీ స్నానాలు వీటిపైన ఎక్కువగా మీరు ఫోకస్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా మన సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారికి సేవింగ్ గ్రేస్ ఏమిటి అని అంటే ఒక గురువేనండి. ఎందుకంటే రాహుకేతువులు అంత ఫలితాలను ఇవ్వవు, శని అయితే అష్టమంలో ఉన్నాడు. అయితే గురువు కూడా అష్టమాధిపతి అయ్యి ఆయన ఏకాదశంలోకి వచ్చి కొంచెం సేవింగ్ గ్రేస్ ఇస్తున్నాడు అనమాట. ఏకాదశంలోని గురువు ఆర్థిక ప్రయోజనాల పరంగా చాలా వరకు అనుకూలంగా ఉంటాడు. సోదర సోదరీమణులకు కూడా చాలా వరకు ఆయన మంచి బెనిఫిషియల్గా ఉంటాడు, చాలా వరకు లాభదాయకంగా ఉంటాడు. సంతానానికి కూడా ఆయన చక్కటి అభివృద్ధిని కలిగిస్తూ ఉంటాడు. వైవాహిక జీవితంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా వాటిని తట్టుకొని నిలబడి స్ట్రాంగ్గా ముందుకు వెళ్లేందుకు మీకు అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే గురువు అక్కడ ఉండటం వలన ఎలాంటి విపత్కర పరిస్థితులు వస్తున్నా, ఎలాంటి కష్టాలు వస్తున్నా ఆ కష్టాలను దాటుకుంటూ ముందుకు వెళ్లేందుకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. వీటన్నిటితో పాటు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రుణాల గురించి ఎక్కువగా ఆలోచన అనేది కొనసాగుతూ ఉంటుంది. ఈ రుణాలు తీర్చేందుకు మాత్రం ఈ సంవత్సరం అంతా ఈ సింహరాశి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆరోగ్యం గురించి మాత్రం 100% జాగ్రత్త వహించాల్సిందే. కొత్త కొత్త అనారోగ్యాలు, అలాగే అనారోగ్యాలకు సంబంధించి మందులు, అలాగే ఆపరేషన్స్, అలాగే ఇలాంటివి చాలా ఉండబోతున్నాయి. ఆరోగ్యం గురించి మాత్రం తగు జాగ్రత్తలు సింహరాశి వారు తీసుకోవాల్సిందే. ఇంకా మనం కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశి వారికి కనుక మనం చూసాము అని అంటే కన్యారాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఉద్యోగానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి చాలా వరకు బాగుంది. అలాగే వీరికి కూడా కొంతవరకు రుణాలు తీర్చేందుకు అవకాశం అనేది కనపడుతుంది. శత్రువులు లేకుండా ఉండేందుకు చూసుకుంటారు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బాగున్నాయి. ఆర్థికంగా కూడా వీరికి కొంత పురోగతి అనేది కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వీరి జీవిత భాగస్వామికి చాలా వరకు బాగుండబోతోంది కాబట్టి భయం ఏమీ లేదు. అలాగే మీకు కూడా వృత్తి వ్యాపారాల రీత్యా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యంలో చాలా బాగా మీకు కలిసి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారికి కూడా అసలు చాలాసార్లు కన్యారాశికి చాలా సందర్భాలలో అనుకూలత లేదు అని చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఈ సంవత్సరం మాత్రం కన్యారాశి వారికి ముఖ్యంగా మీరు కనుక సొంత ఇల్లు కావాలనుకుంటున్నా, నూతన వస్తు వాహనాలు కావాలనుకుంటున్నా, ఇలాంటి వాటి అన్నిట్లోనూ మీకు అద్భుతంగా ఉండబోతోంది. అలాగే కంఫర్ట్ జోన్ అనేది మీకు పెరిగేందుకు కూడా అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీకు ఏమైనా సరే కొంతవరకు ఇళ్ళు లాంటివి అద్దెలకి ఇచ్చిన, షాప్స్ రెంటల్స్కి ఇచ్చిన అలాంటి వాటిల్లో కూడా మీకు ఆర్థికంగా అభివృద్ధి అనేది మీకు కనపడుతూ ఉంటుంది. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే తులారాశి వారికి మాత్రం భాగ్యస్థానంలో గురువు. అందుకని ఈయన ఏం చేస్తూ ఉంటాడంటే మంచి పనుల వైపు ఆసక్తి చూపిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించండి, వీరికి పంచమంలోకి రాహు వస్తున్నాడు అనమాట. అందుకని ఏమవుతుందంటే గురువు కొంచెం అన్న దీన్ని బ్యాలెన్స్ చేయాలి. ఎందుకంటే అన్ని నెగటివ్ ఫ్యాక్టర్సే చెప్పుకుంటూ అన్ని నెగటివ్గా ఉంటాయి అని చెప్పుకోవడానికి ఉండదు. ఎక్కడో అక్కడ భగవంతుడి లీల ఎలా ఉంటుందంటే ఎక్కడో అక్కడ ఒక నెగటివ్ ఫ్యాక్టర్ వస్తే ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ని కూడా పెడుతూ ఉంటాడు. సో గురువు కొంతవరకు ఏవైతే నెగటివ్గా ఉన్నాయి అని చెప్పుకుంటున్నామో ఆ నెగటివ్గా ఉన్న వాటిని కొంచెం ఆయన పాజిటివ్గా మార్చేందుకు ప్రయత్నం చేస్తాడు. ముఖ్యంగా మీ సంతానము వేరే చోట్లకు వెళ్ళి చదువుకోవటం, లేకపోతే వారి ఆరోగ్యం గురించి కొంచెం మీరు ఫోకస్ చేయటం, లేకపోతే వారు పగటి కలలు ఎక్కువగా కనటం, లేకపోతే చదువులో పెద్దగా శ్రద్ధ చూపించకపోవటం, మీరు వారి కోసం కొంచెం డొనేషన్లు అలాంటివి కట్టాల్సిన పరిస్థితులు రావటం, అలాగే వాళ్ళకి గ్రూప్ చేంజెస్ లాంటివి అవ్వటం, సబ్జెక్ట్స్ చేంజ్ చేసుకోవటం, ఇలాంటివి ఎక్కువగా మీకు కనపడుతుంటే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే చాలా వరకు కూడా డబ్బు విషయంలో కొంత ఆలోచన అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. లోన్స్ లాంటివి తీసుకునే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. కాబట్టి లోన్స్ లాంటివి కొంచెం తీసుకుంటే మళ్ళీ మీరు వాటిని తీర్చడానికి ఎక్కువగా ఇబ్బంది పడతారు. అలాగే వీటన్నిటితో పాటుగా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే కొంతవరకు మీ గురించి మీరు ఆలోచించుకునేందుకు ప్రయత్నం అనేది చేస్తుంటారు. మీకేం కావాలి, మీరు ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు, ఏ విధంగా ఉంటే మీకు నచ్చుతుంది, మీరు ఏ విధంగా మీ యొక్క చేంజెస్ని చేయాలనుకుంటున్నారు, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా మన వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూస్తే వృశ్చిక రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా వీరికి అష్టమంలోకి గురువు వస్తున్నాడు. సో ఏం జరుగుతూ ఉంటుందంటే అష్టమ గురువు అనేవాడు ఆయన ఏమి చెడ్డవాడు కాదండి. అష్టమంలో గురువు కూడా మంచిదే, ఆస్తిపాస్తులకి మంచిది, అలాగే ఆర్థిక ప్రయోజనాల గురించి బాగుంటుంది, స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. బట్ ఇక్కడ ఈయన ఏవైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో, ఏవైతే మీరు కావాలని కోరుకుంటూ ఉంటారో వాటికి సంబంధించి ఆయన కొంచెం ప్రతికూలంగా ఉంటాడనమాట. సంతాన సంబంధమైన వ్యవహారాలలో కొంత మీకు ప్రతికూలతని ఇస్తూ ఉంటాడు. అలాగే పెట్టుబడుల విషయంలో కొంత ప్రతికూలతని ఇస్తూ ఉంటాడు. అయితే మేము సేవింగ్స్ చేసుకుంటాం, మేము మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెడతాం, దీర్ఘకాలిక పెట్టుబడులు పెడతాం అనే వారందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీటన్నిటితో పాటు మీ ఆలోచన ధోరణి కూడా కొంత మారేందుకు, అంటే అప్పుడప్పుడు మనకి గ్రహాలు మారుతున్నప్పుడు మన ఆలోచన ధోరణి, మన వ్యవహార శైలి కూడా మారుతూ ఉంటాయి. ఆ విధంగా కొంత మార్పు రావటం, తీర్థయాత్రలకు వెళ్ళటం, దాన ధర్మాలు చేయటం, మనకేమైనా సరే ప్రాపర్టీస్ లాంటివి ఉంటే కొన్ని మంచి కార్యక్రమాలకి వాటిని ఇచ్చేయటం, లేదా ఆశ్రమాలకు వెళ్ళి సేవ చేసుకోవటం, లేకపోతే ఏవైనా సరే కొంచెం అనాథాశ్రమాలకు వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అందించటం, ఇలాంటి వాటిపైన మీరు ఎక్కువగా ఫోకస్ అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి ఆలోచన అంతా కూడా వివాహము, వ్యాపారము, అలాగే ఆర్థికము, వీటితో పాటుగా కొంతవరకు వీరు చేసే ప్రతి పని. కాబట్టి ఏంటంటే చాలా సింపుల్గా, హ్యాపీగా, ఈజీగా పనులు పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తారు. అలాగే జీవిత భాగస్వామితోటి కొంతవరకు సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో వివాహం గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ గురించి మీరు ఆలోచించుకుంటారు. మీరు సుఖంగా ఉండాలి అనే ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. అలాగే దాని ప్రకారంగానే మీరు నడుచుకుంటారు. కంఫర్ట్ జోన్ అనే దాన్ని పెంచుకుంటూ వెళ్తారు. దీంతో పాటుగా అనేక విషయాలలో మార్పులు చేర్పులు చేసుకుంటూ వాటన్నిటినీ పాజిటివ్గా మార్చుకుంటూ వస్తారు. ఆర్థికంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి ఏంటంటే ఉద్యోగ పరంగా చాలా అనుకూలత అనేది కనపడుతుంది. రుణాలు తీర్చే అవకాశాలు, కోర్టు విషయాల్లో విజయ అవకాశాలు, శత్రువుల పైన చాలా వరకు అనుకూలత, ఎక్కువగా శత్రువుల నిర్మూలన, శత్రువులు లేకుండా చూసుకుంటూ ఉంటారు. చాలా మంచిగా మాట్లాడతారు. అలాగే చాలా వరకు కూడా ఖర్చులని అధిగమించాలి అనే ప్రయత్నం మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు కొంతవరకు ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల రీత్యా కుటుంబ సభ్యులతోటి కొంచెం తక్కువగా సమయం గడిపేందుకు మీకు కుటుంబ సభ్యులతోటి కొంచెం మీరు తక్కువగా సమయం అనేదాన్ని గడుపుతూ ఉంటారు. ఇంకా మనం ఇక్కడ మెయిన్గా కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి కనుక మనం చూస్తే కుంభరాశి వారికి కూడా చాలా వరకు ఇక్కడ గురువు మార్పుని మనం పాజిటివ్గా తీసుకోవచ్చు. సంతానానికి బాగుంది, పెట్టుబడుల విషయంలో బాగుంది, ఆర్థికంగా బాగుంది. అలాగే వీటన్నిటితో పాటు వీరికి ఇక్కడ ఏంటి అని అంటే ప్రతి విషయంలోనూ కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది కూడా కనపడుతుంది. సో కొంచెం వీరు కూడా ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, అహంభావానికి వెళ్ళకూడదు. ఒక్కొక్కసారి మనలో ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఓవర్ కాన్ఫిడెన్స్ రావటం వలన మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని కొంచెం జాగ్రత్త వహించాలి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి ఏంటంటే ఉద్యోగ వ్యాపారాల పరంగా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే వీరి పరంగా వీరికి కూడా చాలా సుఖంగా కంఫర్టబుల్గా ఉండబోతున్నారు. వీరు కనుక సొంత ఇంటి కళ లేదా సొంత ఇల్లు కావాలి అనుకున్న, నూతన వస్తు వాహనాలు కనుక కావాలనుకున్న ఆ విషయాలలో వీళ్ళకి అనుకూలత.
అలాగే మంచి పనులు చేయడానికి కూడా వీరు చాలా వరకు ముందడుగు వేస్తూ ఉంటారు, ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. వీటన్నిటితో పాటు నలుగురికి సహాయం చేయాలి అనే భావన కూడా వీళ్ళలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో మొత్తం మీద మనకి ఏంటంటే గురు మార్పుని మనం ద్వాదశ రాశుల వారికి ఉట్టిగా గురు మార్పు మాత్రమే మాట్లాడుకుంటున్నాం. ఈ గురువు కనుక మీ యొక్క జాతకాలలో వేరే గ్రహాలతోటి ఉన్నా, లేకపోతే ఆయన ప్లేస్మెంట్ వేరే రకంగా ఉన్నా మీ ప్రిడిక్షన్స్లో చాలా మార్పులు వస్తుంటాయని మాత్రం మీరు గ్రహించాలి.